నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
మళ్ళీ పోకూడదా? మళ్ళీ ఎంత బాగుంది.
బాలయ్య.
Hi friends. Hi. Hi friends. Hi friends. Hi friends.
మీ మాటలు ఏమి వినబడవు పో.
ఖర్చు.
పాలు పట్టుకోపో.
నేను మనస్ఫూర్తిగా స్వామిని దర్శనం చేసుకోవడం అనేది జరుగుతూనే ఉంది. ఆయన ఇలా నన్ను ప్రతి సంవత్సరం పిలవడం అనేది నాకు చాలా సంతోషకరమైన విషయము. స్వామి జై శ్రీమన్నారాయణ.
ఇదయింది అన్నదానం. ఎవడోడు ఈ ఫోన్ అన్నదానం అనేప్పుడు పంపించే అంతే. అయ్యా, లెక్క పెట్టేటప్పుడు పరారైతావు. 106 రూపాయలు కాదు మా, ఎప్పుడు పెట్టి అంతేనా? పొద్దున్న రెడీ ఎప్పుడో పోవాలనేది కన్ఫామ్.
బాగుంటే మీరు మాట్లాడేకి.
మళ్ళీ తర్వాత రాదే. నువ్వు సెలవు చెప్పి ఇవ్వలేదు. మా యూనియన్ లీడర్ కూడా ఇక్కడ రండి మీరు ఒకరు. మేము ఇటు తిరగాల, నాకేం పని ఉండదు.
రామా, నువ్వు రామా. రా, ముందుకు రండి. పెట్టండి సార్, ఎస్ఐ గారు అన్నం పెట్టండి. Ready sir.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రావణ మాసం నాలుగో శనివారం సందర్భంగా కడప ప్రజలందరికీ కూడా శ్రావణ మాస నాలుగో శనివారం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేటువంటి పాలకొండ రాయలు దేవాలయంకి వచ్చేటువంటి ప్రతి భక్తులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి రిమ్స్ పోలీస్ స్టేషన్ నుంచి మేము తెలియపరుస్తున్నాము. ఏదైనా జేబు దొంగలు కానీ అటువంటి వారి సమాచారం ఏదైనా తెలిస్తే మాకు తెలియపరచగలరని కోరుతున్నాము. ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులందరూ కూడా దేవుని సన్నిధిలో ఆశీర్వదింపబడి పొంది ఇక్కడ ఉన్నటువంటి అన్నదాన కార్యక్రమాలని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ అన్నదానం కార్యక్రమం కల్పించినటువంటి రామచంద్ర రెడ్డి గారికి కానీ, అదేవిధంగా ఇతర ఈ టెంపుల్ యాజమాన్యానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
ఓకే.
ఈ శ్రావణమాస నాలుగో శనివారం సందర్భంగా పాలకొండరాయుడు స్వామి కడప సన్నిధిలో ఉన్నటువంటి పాలకొండరాయుడు స్వామి
మీకు బాగా పెట్టుకో. ఎస్బి మీది.
సన్నిధికి విచ్చేస్తున్న ప్రతి ఒక్క భక్తులకు ముందుగా నా శుభాకాంక్షలు. అదేవిధంగా ఎప్పుడో కొన్ని శతాబ్దాల క్రితం నిర్మించిన ఈ గుడిని, పాతబడిపోయిన గుడిని ఈ పొద్దు పాలక మండలి సభ్యులు ఏటూరు రామచంద్రారెడ్డి గారు ఆయన కృషితో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం కానీ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చేస్తున్నారు. వారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు, వారి బంధుమిత్రులకు అందరూ ఆయురు ఆరోగ్య ఐశ్వర్యాలతో సిరి సంపదలతో ఉండాలని పాలకొండరాయుడు స్వామిని కోరుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
ఓకే శంకర్ సార్. గురు రా గురు.
బాయ్ బాయ్ తాతరా.
దీంట్లో ఎట్లా స్టార్ట్ చేయాలో ఒకరు చెప్పు. ఓం నమో పాలకొండరాయ అని చెప్పేసి గుడి అంతే.
3, 4 వారాలు
గత 3 వారాలుగా దిగ్విజయంగా జరుగుతుంది. ఈరోజు 4వ వారం. భక్తుల సంఖ్య అత్యధికంగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అన్నదానం అందరికీ.
స్వామికి కృపా కటాక్షాలు మెండుగా ఉండాలి భక్తుల పైన. మాకు మరింత శక్తిని ప్రసాదించాలి పాల్గొన్నాడు స్వామి. ఒక్క నిమిషం ఉండమ్మా. Ready sir. పైసలు చేయండి మీరు. పైసా రెడీ.
ఈరోజు శ్రావణ మాసంలో నాలుగవ శనివారం, ప్రతి శనివారం కూడా భక్తులు చాలా విరివిగా రావడం ఇక్కడ చాలా విశేషంగా ఉంటుంది. అలాగే ఈ నాలుగో శనివారం కూడా చాలా గొప్పగా భక్తులు వచ్చి భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదము, స్వామివారి పాదాల చెంతన ప్రసాద తీర్థము అంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా భక్తులకు మంచినీళ్ళు కానీ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాద రూపంలో అన్నదానం కార్యక్రమం నిర్వహించడము దిగ్విజయంగా ఈ సంవత్సరానికి నాలుగో వారము చాలా మంచిగా జరిగిపోతున్నది. అందరూ ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా సేవ తీర్చుకొని చాలా ఆనందంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఒక తృప్తికరంగా భోంచేసి వెళ్ళిపోతున్నారు. ఓం నమో పాలకొండరాయ.
బాలాజీ తరఫున గత 20 సంవత్సరాలుగా విశేష షాపులు అయితేనేమి, విద్యుత్ సౌకర్యాలు అయితేనేమి, భక్తులకు రోడ్డు మార్గం చెప్పండి, మన సంస్థ అది.
చెప్పాలా? అలాగే ఇక్కడికి వచ్చిపోయే భక్తులందరికీ కూడా రోడ్డు సౌకర్యార్థము ఇక్కడికి ఉన్నటువంటి స్వామివారి పాదాల చెంతన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా శ్రీ బాలాజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ముందుకు తీసుకుపోతూ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. మా ట్రస్ట్ ఆధ్వర్యంలో దిగ్విజయంగా ఈ సంవత్సరానికి ముగింపు రోజుగా చెప్పుకుంటున్నాము. ఓం నమో పాలకొండరాయ.
Okay sir.
నాను.
అవును, రామచంద్రుడన్నే అన్నం పెడతాడు. అందరు పెడతారా? అందరు పెడతారంటనా?
శ్రావణ మాసము నాలుగవ శనివారము పాలకొండరాయుడు వారి సన్నిధిలో ఆయన పాదాల చెంతన అన్నదాన కార్యక్రమము చాలా అద్భుతంగా జరుగుతున్నది. ఎప్పుడూ కని విని ఎరుగనటువంటి జనాలు విపరీతంగా తండోపతండాలుగా వచ్చినారు. అందరికీ భోజనాలకు ఎటువంటి లోటు లేకోకుండా ఏటూరి రామచంద్రారెడ్డి గారు ఈ మాసం అంతా కూడా అద్భుతంగా భోజనాలు అరేంజ్ చేస్తూ ఉన్నారు.
ఈ రకంగా భక్తులకు వారికి అన్నదానం అనేటువంటిది అన్ని దానంలో చాలా గొప్ప దానము. అటువంటి దానాన్ని ఏటూరు రామచంద్రారెడ్డి గారు పూర్తిగా ఈ మాసం అంతా కూడా ఆయన అరేంజ్ చేస్తున్నాడు. 4 వారాలు మాసం అంతా కూడా భోజనము అరేంజ్ చేస్తూ ఉన్నాడు. చాలా అద్భుతంగా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఏటూరు రామచంద్రారెడ్డి గారికి ఈ రకంగా భోజనం అరేంజ్ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను.
మాస శుభాకాంక్షలు అందరికీ. నాలుగో శనివారము పాలకొండరాయుడు సన్నిధిలో మా మామగారు ఏటూరు రామచంద్రారెడ్డి గారు అన్నదాన కార్యక్రమం అద్భుతంగా జరుపుతున్నారు. ప్రతి భక్తుడు కూడా కడుపు నిండా తిని ఆయన ఆశీర్వదించి అందరి అభిమానాలు ఆయన పొందుతున్నాడు. మామగారికి నా తరపున హృదయాభినందనలు.